శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో మొదటి రౌండ్లో సమానంగా ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఇంకా 4 పళ్ళతోనే ఉంది. అది వచ్చి 4 వచ్చి కూడా ఇంకా 2 నెలలు అయింది. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు చక్రియారెడ్డి గారు బిఆలేరు, రామ్మోహన్ గారు పర్రల్లా బుక్కరాయ సముద్ర మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక, నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు వారి జత పోటీలో ఉన్నా. బసవా బాహుబలి కేక ఏమది నూకబడలా మద్దిలేటి స్వామి అంటే నిప్పురవ్య. 5 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో సమానంగా ఉన్నాయి. వేటి వెంకటరెడ్డి గారు కలసపాడు వారి పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. చక్రియారెడ్డి గారు బియ్యాలేరు కంబైన్ రామ్మోహన్ గారు పొరల్ల బుక్కరాయ సముద్రం మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహాహాహా! కెవ్వు కేక! ఆహాహాహా! ఏ బిడ్డ, ఇది మద్దిలేటి స్వామి గడ్డ. ఆ! ఏయ్! ఆహాహా! ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి మిత్రమా. కెవ్వు కేక! బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్! పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది మద్దిలేటి స్వామి కన్నము. ఆహా! బసవా! బాహుబలి! ఆ! 7 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహాహాహాహా! నక్కి నక్కి పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. నాలుగవ జత బయలుదేరి రావాలి, ఐదవ జత వారు రెడీగా ఉండాలి. మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి జత మొదటి స్థానానికి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక తగ్గేదేలే. కెవ్వు కేక. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుపుకొని కొట్టే రకం. ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. సమయం 4 నిమిషాలు ఉన్నది. తగ్గేదే.
ఒక వారం నుంచి రావాలి.
ఒక్క నిమిషము 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే 50,000 రూపాయలు కట్ట మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ చెప్పని వెనకాల ఉన్నాడు పట్టేలా. ఆహా! సమయం 3 నిమిషాలు ఉన్నది. లాస్ట్ జత వరకు జతకు జతకు కాంపిటీషన్ ఉంది. మద్దిలేటి స్వామి కణము. ఆహా! ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా నాలుగో కాడి రావాలి, బయలుదేరి చక్రియారెడ్డి గారు యాలేరు, రామ్మోహన్ గారు పొలాల వారి జత బయలుదేరి రావాలా? రాజేంద్ర, సరే సరే. అటు చివరికి వెళ్ళి తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. కేక బసవ బాహుబలి మాహిష్మతి దల్లాదేవి కాలకే ఒక్క నిమిషం. 11వ రౌండ్ 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10 సెకండ్లు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సమయాన్ని పూర్తి చేసుకునే యొక్క జత లాగిన దూరం 3415 అడుగుల 9 అంగుళాలు. 3415 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 11 రౌండ్లు తిరిగి 12వ రౌండ్లో 115 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి మూడవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.